సౌమ్య శెట్టి 1995న ఛత్తీస్గఢ్లో జన్మించింది. ఈమెకు ఒక తమ్ముడు ఉన్నాడు. తండ్రి వైజాగ్ నుండి ఉద్యోగరీత్యా చండీగఢ్ వెళ్ళినప్పుడు ఈమె జన్మించింది. తర్వాతి రోజుల్లో వీళ్ళు వైజాగ్లో సెటిల్ అయ్యారు. సౌమ్య చిన్నప్పటి నుండి సినిమాలు, డ్యాన్స్ మీద ఆసక్తి ఉండడంతో క్లాసికల్ డ్యాన్స్లో అయితే నేర్పించారు తన తండ్రి. ఇంట్లో తెలియకుండా షార్ట్ ఫిలిమ్స్, డెమో ఫిలిమ్స్లో నటించేది కూడా. ఇంటర్ చదివేటప్పుడు సీనియర్ అయిన బీహార్కి చెందిన బలరాం శెట్టితో పరిచయం కలిగి అది కాస్త సన్నిహిత్యంగా మెలుగుతూ ఇంట్లో చెప్తే పెళ్లి చేయరని వాడితో లేచిపోయింది. తల్లిదండ్రులు అప్పటి నుంచి ఈమెను దూరం పెట్టారు. వీళ్ళు ఇద్దరు వైజాగ్లో ఒక రూమ్ తీసుకొని కాపురం చేసుకుంటూ ఛాన్స్ల కోసం తిరుగుతూ ఉండగా 2013లో ఇద్దరికి ఒక షార్ట్ ఫిలింలో అవకాశం దొరికింది. అయితే అది పెద్దగా ఆదరణ అయితే పొందలేదు. మొగుడిని వెంటేసుకుని ఛాన్స్లకు తిరిగితే ఒక్కడు ఈమెకు అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడైతే ఒంటరిగా వెళ్ళి కమిట్మెంట్కు ఒప్పుకుందో అప్పుడు అవకాశాలు వచ్చాయి. 2023 వరకు 9 సినిమాల్లో ఎక్స్పోజింగ్ ఛాన్స్ అయితే వచ్చాయి. ఇక వీళ్ళిద్దరూ లగ్జరీ లైఫ్కి అలవాటు పడి ఒకరి ఇంట్లో దొంగతనం చేసి జైలుకు వెళ్ళి వచ్చింది కూడా. సోషల్ మీడియాలో అందాల ఆరబోత చేస్తూ లక్ష్మీకాంత్ అనేవాడితో, ప్రదీప్ అనేవాడితో ఏకకాలంలో ఇద్దరిని ఉంచుకొని కోటికి పైగా కాజేసి అటు వాళ్ళు సుఖాన్ని పొంది డబ్బును పొంది వీళ్లను బ్లాక్లో పెట్టింది. ఇందులో లక్ష్మీకాంత్ అనేవాడికి ఈమె మీద భ్రమపోక వెంటపడ్డాడు. అయితే ఈమెకి వాడి మీద మోజు తీరి డబ్బు అడగడంతో డబ్బులు అడిగితే బ్లాక్మెయిల్ కేసు పెడతాను అని వాడిని బెదిరించడంతో ఏం చేయాలో అర్థం కాక వైజాగ్ సీసీకి ఫిర్యాదు చేయడంతో ఈ వార్త అయితే వెలుగులోకి వచ్చింది.